హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to our channel Bhimavaram lo Ma muchatlu. ఇది ఉజ్జయినిలో మాకు సెకండ్ డే. ఇప్పుడు మేము ఉజ్జయినిలో ఉన్న మహాకాళేశ్వర జ్యోతిర్లింగం దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉజ్జయిని నగరంలో ఉంది. ఈ దేవాలయం రుద్రసాగరం సరస్సు సమీపాన ఉంది. ఈ దేవాలయంలో విశేషమైన శివలింగాన్ని స్వయంభువుగా భావిస్తారు. ఈ క్షేత్రంలో చిత్రాలు లింగం వల్లే కాకుండా మంత్రశక్తితో ఏర్పడిన శివలింగంగా భావిస్తారండి. ఈ దేవాలయంలోని మహాకాళేశ్వరుని విగ్రహాన్ని దక్షిణామూర్తి అని కూడా అంటారు. అంటే ఈ విగ్రహం ముఖం దక్షిణం వైపు ఉంటుంది. ఇది పన్నెండు జ్యోతిర్లింగాల్లో కంటే ప్రత్యేకంగా ఉంటుంది. ఈ దేవాలయంలో భస్మహారతి చాలా విశేషంగా జరుగుతుంది. ఈ భస్మహారతికి పది మంది నాగు సాధువుల ద్వారా జరుగుతుంది. ఈ భస్మహారతి సమయంలో ఎవరిని గర్భగుడిలోకి అనుమతించరు. చాలా బాగా జరుగుతుంది. కానీ మేము వెళ్ళిన రోజున టెంపుల్లోకి సెల్ ఫోన్స్ అలౌ లేదని చెప్పేసి మేము లాకర్లో పెట్టి వెళ్ళాము. కానీ అక్కడ చాలామంది అయితే మొబైల్స్ తీసుకొచ్చి షూట్ చేసుకున్నారు. నెక్స్ట్ అప్పుడు మేము ఇంకా భస్మహారతికి వెళ్ళినప్పుడు కొద్దిగా షూట్ చేశాను. అది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇప్పుడు ఉజ్జయినిలో శక్తిపీఠమైన హరసిద్ధిమాత దేవాలయానికి అయితే వచ్చేసాము. ఉజ్జయినిలో హరసిద్ధి ఆలయం మహాకాళేశ్వర జ్యోతిర్లింగం నుండి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హరసిద్ధి ఆలయానికి నాలుగు ఎంట్రన్స్లు ఉంటాయి. శివపురాణాల ప్రకారం మహాశివుడు సతీదేవి పార్థివ దేహం తీసుకువెళ్తున్నప్పుడు సతీదేవి మోచేయి ఇక్కడ పడడంతో ఈ ఆలయం శక్తిపీఠాలలో ఒకటిగా పేరుగాంచింది. భారతదేశంలో ప్రముఖ రాజుల్లో ఒకరైన విక్రమాదిత్యుడు హరసిద్ధిమాతకు పరమభక్తుడు. ఈ ఆలయం పైభాగంలో అత్యంత శక్తివంతమైన శ్రీచక్రం ఉంది. అలాగే ఆలయం గోడలపై యాభై ఒకటి శక్తిపీఠాలు పెయింటింగ్ వేయబడ్డాయి. ఈ ఆలయం ప్రక్కనే శ్రీ మహా మాయాదేవి ఆలయం కూడా ఉంది. ఈ అమ్మవారిని కిటికీ ద్వారానే మనం దర్శించుకోవాల్సి ఉంటుంది. ఈ ఆలయంలో కొన్ని వందల సంవత్సరాల నుండి వెలుగుతున్న అఖండ జ్యోతిని కూడా మనం దర్శించుకోవచ్చు. ప్రధాన ఆలయం ఎదురుగా రెండు దీప దీప స్తంభాలు ఉంటాయి. వీటిని శివశక్తి ప్రతిరూపాలుగా భావిస్తారు. వీటిలో మొత్తము ఒక వెయ్యి పదకొండు దీపాలు ఉంటాయి. వీటిని వెలిగించడానికి దాదాపు అరవై కిలోల వరకు నూనె పడుతుందని అంచనా. మేము వెళ్ళినప్పుడు చాలా రష్గా ఉందండి గుడి, చాలా కిక్కిరిసినట్లు జనం ఉన్నారు. మీకు చూపిద్దామని చెప్పి ఇలా వీడియో అయితే షేర్ చేస్తున్నాను. కొద్దిగా గర్భగుడి లోపల వీడియోని కొద్దిగా అయితే తీయగలిగాము. చూస్తున్నారు కదా అమ్మవారిని, మీకు చూపించడం కూడా మాకు కూడా చాలా ఆనందంగా ఉంది హరసిద్ధి మాత టెంపుల్ని.
చూశారు కదా అమ్మవారిని, ఇలా పై భాగంలో శ్రీచక్ర యంత్రం ఉందని చెప్పాను కదా, ఇదేనండి. పైన చూస్తున్నారు కదా, ఇలా పై భాగంలో మొత్తం అతి శక్తివంతమైన శ్రీచక్ర యంత్రం ఉంది. ఇది బయట అండి, త్రిశూలము స్వస్తికులతో ఉంది. ఇంకా మా దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు ఇలా రెస్ట్ తీసుకున్నాము బయటకు వచ్చి కూర్చుని, ఎందుకంటే చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది. పుష్కరాల వల్లనో సమ్మర్ హాలిడేస్ వల్లనో కానీ చాలా క్రౌడ్ అయితే ఉంది. ఇంక ఇక్కడికి వచ్చి రావి చెట్టు దగ్గర మేము అందరం కలిసి దీపాలను అయితే వెలిగించామండి. ఈ ఉజ్జయినిలో ఎక్కడ సరే ఇలా చిన్న చిన్న శివలింగాలు అయితే మనకు దర్శనమిస్తూనే ఉంటాయండి. ఇలా ఎక్కడైనా ఇలా అందరూ ఇక్కడికి వచ్చేలాగా పాలతో కానీ నీటితో కానీ అభిషేకం చేస్తూనే ఉన్నారు. హరసిద్ధిమాత ఆలయ ప్రాంగణంలో చింతాహరణ గణేష్ మందిరం మరియు శ్రీ కర్కోటకేశ్వర ఆలయం కూడా ఉన్నాయి. ఈ హరసిద్ధిమాత ఆలయంలో సంధ్యాహారతి చాలా బాగుంటుంది. చూడడానికి మనకు రెండు కళ్ళు సరిపోవు, అంత బాగా చేస్తారు. మేము వెళ్ళేసరికి హారతి లాస్ట్కి వచ్చేసింది. మేము కొద్దిగానే చూసాం, కానీ చాలా బాగా జరుగుతుంది. భక్తులు చాలామంది వస్తారు హారతి సమయంలో హారతిని వీక్షించడానికి. ఈ సంధ్యాహారతి సాయంత్రం ఆరు గంటల నుండి ప్రారంభమై ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. హారతి కార్యక్రమం కూడా పద్ధతి ప్రకారం నిర్వహిస్తారు. ముందుగా గణపతికి హారతి ఇచ్చిన తర్వాత హరసిద్ధి మాతకు హారతినిస్తారు. హారతికి ముందు దీపపు స్తంభాల్లో నూనె పోసి భక్తులు ముందుగా అవి దీపస్తంభాలు వెలిగించి ఆ తర్వాత హరసిద్ధి మాతకు హారతినివ్వడం జరుగుతుంది ఇక్కడ. ఇదేనండి మహామాయాదేవి ఆలయం. ఇంతకుముందు చెప్పాను కదా, ఇక్కడ అమ్మవారిని ఇలా కిటికీల ద్వారానే చూస్తారు. అక్కడ జ్యోతి కొన్ని వేల సంవత్సరాల నుండి వెలుగుతుందంట. ఇంకా నెక్స్ట్ మేము ఇప్పుడు గోపాల్ మందిర్కి వచ్చాము. ఈ గోపాల్ మందిరాన్ని ద్వారకాధీశ ఆలయం అని కూడా అంటారు. ఇది మహాకాళేశ్వర తర్వాత ఉజ్జయినిలో రెండవ అతిపెద్ద ఆలయం. ప్రధాన ఆలయంలో వెండి పూత పూసిన పాలరాతితో తయారు చేయబడిన రెండు అడుగుల ఎత్తైన శ్రీకృష్ణుడి విగ్రహం ఉంది. శ్రీకృష్ణుని విగ్రహంతో పాటు శివుడు, పార్వతి మరియు గరుడ విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో జన్మాష్టమి చాలా బాగా జరుపుతారు. ఇంక ఇప్పుడు మీతో ఉజ్జయినిలో ప్రధాన ఆలయాలలో ఒకటైన చింతామణి గణేష్ ఆలయానికి వచ్చేసామండి. చింతామణి ఆలయం అంటే చింతలు తీర్చే గణేషుడిగా ఇక్కడి వారు బాగా నమ్ముతారు. ఇక్కడ మూడు రూపాలు ఏకరూప స్వరూపంగా వెలిసిన స్వయంభూ చింతామణి గణేష్. ఇక్కడికి ప్రతినిత్యం భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. చాలామంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు స్వామివారిని కొలవడానికి. ఇక్కడ చాలామంది ఉన్నారు భక్తులైతే. మేము వెళ్ళిన రోజున కూడా చూస్తున్నారు కదా గర్భాలయంలో చింతామణి గణేష్. ఇక్కడ ఎప్పుడూ ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి.
మేము వెళ్ళేసరికి మిట్ట మధ్యాహ్నం అయిపోయింది. చాలా వేడిగా ఉంది. ఇంకా అక్కడ ఇంకా చిన్న చిన్న ఆలయాలు చుట్టూనే ఉంటాయి. ఇంక ఇక్కడ మేము చింతామణి గణేష్ని దర్శించుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చేసి జంతర్ మంతర్కి అయితే వచ్చేసామండి. ఉజ్జయిని జంక్షన్ నుండి రెండున్నర కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ జంతర్ మంతర్. ఈ జంతర్ మంతర్ని మనం ఉజ్జయినిలో ఒక అబ్జర్వేటరీ వేధశాల అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశంలోనే పురాతన అబ్జర్వేటరీ. ఉజ్జయినిలోని జంతర్ మంతర్ హిందూ పండితులు మరియు జ్యోతిష్యులకు వారి పరిశోధనలు మరియు అధ్యయనాలలో సహాయం చేయడానికి పదిహేడు వందల ఇరవై ఐదు మరియు పదిహేడు వందల ముప్పై మధ్య సవాయి రాజా జయసింగ్ చేత నిర్మించబడింది. ఇంకా పంతొమ్మిది వందల ఇరవై మూడులో అప్పటి గ్వాలియర్ మహారాజు మాధవ్ మాధవరావు సింధియా దీనిని పునరుద్ధరించారు. భారతదేశంలో జయసింగ్ నిర్మించిన ఐదు వాటిల్లో ఇది పురాతనమైనది. మిగిలిన ఢిల్లీ, జైపూర్, మధుర మరియు వారణాసిలో ఉన్నాయి. కొంతమంది భారతీయ ఖగోళ శాస్త్రవేత్తల ప్రకారం ట్రాపిక్ ఆఫ్ కాన్సర్ ఉజ్జయిని గుండా వెళుతుంది. ఇది హిందూ భౌగోళిక శాస్త్రవేత్తలు కూడా జంతర్ మంతర్ మరింత ముఖ్యమైన అబ్జర్వేటరీగా పనిచేస్తుంది. నేటి ఖగోళ శాస్త్ర రంగంలో ఈ నిర్మాణ కళాఖండానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. జంతర్ మంతర్ అనే పేరు సంస్కృత పదాల యంత్ర మరియు మంత్ర నుండి వచ్చింది. దీని అర్థం మంత్ర సాధనం. ఈ అబ్జర్వేటరీలో శంకు యంత్రం, దిగ్యాంశ యంత్రం మరియు సూర్యరశ్మి వంటి అనేక సాధనాలు ఉన్నాయి. ఇవి రోజు సమయం, సూర్యుని స్థానాలు, నక్షత్రాలు మరియు సౌర వ్యవస్థలోని గ్రహాల వంటి అనేక ఖగోళ గణనలకు ఉపయోగిస్తారు. సామ్రాట్ యంత్రం సమయాన్ని గణిస్తుంది. నాడీవాల యంత్రం ఈక్వనోక్షియల్ రోజులను గణిస్తుంది. దిగ్యాంశ యంత్రం గ్రహాలు మరియు నక్షత్రాల స్థానాన్ని గణిస్తుంది. అయితే భిత్తి యంత్రం సూర్యుని క్షీణతకు మరియు అత్యున్నత స్థానం నుండి దాని దూరాన్ని గణిస్తుంది. అలాగే అబ్జర్వేటరీలో టెలిస్కోప్ మరియు ప్లానిటోరియం కూడా ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఉజ్జయినిలో చూడవలసిన ప్రదేశాల్లో ముఖ్యమైనది సాందీపని ఆశ్రమం. శ్రీకృష్ణుడు విద్యాబుద్ధులు నేర్పిన గురువు సాందీపని ఆశ్రమం ఉజ్జయినిలోనే ఉంది. ఈ ఆశ్రమం మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీకృష్ణుడు సుద్దాముడు పరిచయమైన ప్రదేశం కూడా ఇదే. కేవలం అరవై నాలుగు రోజుల్లో అరవై నాలుగు కళలు, పద్నాలుగు విద్యలు నేర్చుకోవడం జరిగింది. శ్రీకృష్ణుడు చదువుకుంటున్న విగ్రహం మరెక్కడా కనిపించదు, ఈ ఆశ్రమంలోనే కనిపిస్తుంది. శ్రీకృష్ణుడు మహాశివుడిని కలవడం కూడా ఇక్కడే జరిగింది. హరిహరులు కలిసిన ప్రదేశంగా ఈ ప్రాంతానికి ప్రత్యేకత ఉంది. సాందీపని ఆశ్రమంలో నీటి కుండ ఉంటుంది. ఈ నీటి కుండను శ్రీకృష్ణుడే ఏర్పాటు చేయడం జరిగిందని చెప్తారు ఇక్కడ. ఈ నీటి కుండ నుండి ఈ నీటి కుండను గోమతి కుండ అని అంటారు ఇక్కడ. ఇదిగోనండి, ఇది మీరు ఇప్పుడు చూసేది శ్రీకృష్ణుడు ఏర్పాటు చేసిన గోమతి కుండ. ఇక్కడ నుండే వాటర్ తీసుకునేవారని చెప్తూ ఉన్నారు. శ్రీకృష్ణుడు తన పలకలను తుడవడానికి ఈ నీటినే ఉపయోగించేవారంట. ఇంక ఇప్పుడు మీకు ఉజ్జయినిలో చూడవలసిన ప్లేసెస్లో భర్తృహరి గుహలు కూడా ఒకటండి. చాలా బాగుంటాయి. పదకొండవ శతాబ్దానికి చెందిన భర్తృహరి గుహలు భారతీయ రాక్ కట్ ఆర్కిటెక్చర్కు అద్భుతమైన ఉదాహరణ. ఈ అద్భుతమైన క్రియేషన్స్ కాల పరీక్షకు నిలబడి శతాబ్దాలుగా ఎలా పడి ఉన్నాయో చూడడం మనోహరమైనది. అందమైన పచ్చటి అడవులు మరియు కొండల ప్రాంతాల మధ్యలో ఉన్న ఈ గుహలు కొంచెం ఇరుకైనవి మరియు పూర్తిగా చీకటిగా ఉంటాయి. కాబట్టి జ్యోతిని మీతో తీసుకువెళ్ళాలని సూచిస్తారు ఇక్కడ. గుహ లోపల ఇరుకైన మార్గాలు భర్తృహరి ధ్యానం చేసిన ప్రదేశానికి దారితీస్తుంది. కూర్చున్న భంగిమలో రాతితో చెక్కబడిన ఋషి భర్తృహరి విగ్రహం చాలా ఆకట్టుకుంటుంది. గుహ లోపల మీరు మహాదేవ త్రిశూలం మరియు ధూని అని పిలువబడే పవిత్ర బూడిదను కూడా చూడవచ్చు. అక్కడ మీరు చూసే వస్తువులను తాకకూడదని లేదా కోపగించుకోవద్దని సలహా ఇస్తారు. మీరు గుహలు గోడలపై చెక్కిన అందమైన రాతి చిత్రాలను కూడా చూడవచ్చు. గుహ లోపలి భాగం చాలా చల్లగా, ప్రశాంతంగా, ఆధ్యాత్మికంగా ఉంటుంది. భర్తృహరి గుహలను మీ ప్రయాణంలో మీరు వేరే యుగానికి ప్రయాణించిన అనుభూతిని కలిగి ఉంటారు. మీరు గుహల్లోని లోతైన భాగానికి చేరుకున్న తర్వాత ఇది మరింత అనుభూతి చెందుతుంది. భర్తృహరి గుహలను సందర్శించేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయాలు: మీరు మూసివేసిన ప్రదేశాలకు భయపడితే గృహ లోపలికి ప్రవేశించవద్దు. మార్గం ఇరుకైనది. చీకట్లో మీరు దేనిని కొట్టుకోకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. నెమ్మదిగా మరియు స్థిరంగా వెళ్ళండి. గుహ లోపల మీతో పాటు వెళ్ళడానికి ఇష్టపడని వారిని బలవంతం చేయొద్దు. ఇవి చాలా పురాతనమైన గుహలు. ఉజ్జయిని నగరం నుండి ఒక మైలు దూరంలో ఉన్నాయి మరియు దేశంలోని ఏ ప్రాంతం నుండి అయినా విమాన, రైలు మరియు బస్సు వంటి రవాణా మార్గాల ద్వారా చేరుకోవచ్చు. ఈ ప్రసిద్ధ గుహకు చేరుకోవడానికి మీరు ఉజ్జయిని నుండి ట్యాక్సీని కూడా అద్దెకి తీసుకోవచ్చు. సందర్శకులకు ఉదయం తొమ్మిది గంటల నుండి మరియు సాయంత్రం ఐదు గంటల వరకే గుహ లోపలికే అనుమతిస్తారు.
ఇవేనండి మేము ఉజ్జయినిలో చూసిన ప్రదేశాలు. నెక్స్ట్ వీడియోలో మేము నర్మదా పుష్కర స్నానం ఎలా జరిగింది, అక్కడ ఓంకారేశ్వర్ టెంపుల్ దర్శనాలు, మమలేశ్వర్లో జ్యోతిర్లింగ దర్శనం, ఇవన్నీ గురించి నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. Until then bye, take care. Please like, share, subscribe to our channel Bhimavaram lo Ma muchatlu. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.